కేశినేని నాని గారు ఫుల్ ఫామ్లోకి వచ్చినట్టుగా కనిపిస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లో వరల్డ్ బ్యాంకు రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారనే ఆవేదనతో సీనియర్ జర్నలిస్ట్, ఆర్థిక నిపుణుడు అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ అనే పేరుతో రాసినటువంటి పుస్తకం అప్పట్లో తీవ్ర సంచలనం కూడా సృష్టించింది. మీకు అందరికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీకు అందరికీ బాగానే గుర్తుంటుంది. అప్పటి పాలకుడు ఎవరో సులువుగా ఊహించుకోవచ్చు. నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల్ని ఎవరెవరికో తాకట్టు పెట్టడం నాడు ఏ విధంగా తీవ్ర విమర్శలకు దారి చేసిందో కూడా మనం చూసాం, విన్నాం. రాష్ట్ర పాలకుడు కాదు, అమ్మకం పెట్టడానికి అధికారాన్ని వాడుకుంటున్నాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మీద అప్పట్లో తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. ఇప్పుడు రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడే పాలిస్తున్నాడు, అమ్మకానికి వైజాగ్ అంటూ మాజీ ఎంపీ కేశినేని నాని గారు పోస్ట్ ఇప్పుడు తీవ్ర సంచలనం కూడా రేపుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైజాగ్ని దోచేస్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరి నాయకత్వంలో ఏ విధంగా విమర్శలు గుప్పించారో కూడా మనం చూసాం. ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? వైజాగ్లో అత్యంత విలువైన భూముల్ని కారు చౌకగా కొన్ని కంపెనీలకు కట్టబెట్టడం ఎంతవరకు సమంజసం? ఈ నేపథ్యంలోనే 2 రోజుల క్రితం మాజీ ఎంపీ కేశినేని నాని గారు ఉర్సా క్లస్టర్స్ కంపెనీకి సుమారు 60 ఎకరాల భూమి కేవలం 99 పైసలకే కట్టబెడుతున్నారని వేసి విరుచుకుపడ్డాడు. దీని వెనుక విజయవాడ ప్రజెంట్ ఎంపీ కేశినేని చిన్ని నానిగారి తమ్ముడు ఉన్నాడని చెప్పేసి ఆయన తీవ్ర ఘాటు విమర్శ కూడా చేశాడు. దీంతోనే చిన్నీకి పాపం అన్న మీద కోపం వచ్చేట్టుగా ఉంది. ఆయనకి చిప్పు దొబ్బిందని చెప్పేసి కామెంట్ చేశాడు. విజయవాడలో ఒక సైకో తిరుగుతున్నాడు, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఎన్టీఆర్ జిల్లా ప్రజలకు కేశినేని చిన్ని గారు వాళ్ళ అన్నని ఉద్దేశించి కామెంట్ చేశాడు. తమ్ముడి వెతకారం మీద కేశినేని నాని గారు కొంచెం ఘాటుగానే స్పందించాడు. ఈసారి మాత్రం ఎక్కడా తగ్గలేదు వెనక్కి. ఆ వెతకారం మీద మాత్రం నా సామరంగా అదే వెతకారంతో తిప్పికొట్టాడు ఆయన. ఎవరు ఎన్ని జూమ్ మీటింగులు పెట్టి వివరణలు ఇచ్చినా, నన్ను ఎవరు ఎన్ని బూతులు తిట్టినా చిప్పు దొబ్బేసిందని చెప్పేసి అన్నా, సైకో అన్నా నో ప్రాబ్లం, ఒకటైతే ఖాయం, Vizag is for sale Ursa clusters అనేసి సోషల్ మీడియాలో ఆయన ఒక వీడియో, ఒక పోస్ట్ కూడా రిలీజ్ చేశాడు. సైకో అన్నంత మాత్రాన తనతో మైండ్ గేమ్ ఆడితే వెనక్కు తగ్గడని చెప్పేసి కేశినేని నాని గారు మరోసారి ఈ పోస్ట్ ద్వారా సంకేతాలు కూడా పంపినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఉర్సా కంపెనీకి అప్పనంగా భూములు కట్టబెట్టడం వెనుక విజయవాడ ఎంపీ, తెలుగుదేశం పార్టీ ఎంపీ ఉన్నారనేది నాని గారి ఆరోపణ.
అందులోనే డైరెక్టర్ సతీష్ వ్యాపార భాగస్వామి, రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి. రాజకీయ నేపథ్యం ఎంత అధ్వానమైందో కూడా ఇప్పటికే నాని గారు చెప్పినటువంటి సంగతి మనకందరూ కూడా తెలిసింది. ఊరు పేరు లేని కంపెనీకి భారీగా భూమి కట్టబెట్టడం అంటే విశాఖపట్నాన్ని అమ్మకానికి పెట్టడమే అని చెప్పేసి కేశినేని నాని గారి భావన. ఇప్పుడు ఆ ఉషా కంపెనీకి విశాఖపట్నంలో అన్ని ఎకరాల భూమిని అతి తక్కువ ధరకి ఇవ్వడం, తక్కువ ధర కాదు ఆల్మోస్ట్ ఫ్రీ అనుకోవాలి, అలా ఇవ్వడం ఎంతవరకు సమంజసం? మరి అదే ఉషా కంపెనీకి ఇప్పుడు అమరావతి రాష్ట్ర రాజధాని అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా, అమరావతి ప్రాంతంలో మరి ఆ రేటుకి ఇవ్వచ్చు కదా. అక్కడ ఉషా కంపెనీకి అమరావతిలో భూములు ఇవ్వచ్చు కదా. ఉషా కంపెనీకి అమరావతిలో భూములు ఇవ్వకుండా విశాఖపట్నంలో ఇవ్వడానికి గల కారణం ఏంటి? అమరావతి, విజయవాడ, గన్నవరం ఆ సరౌండింగ్స్ ఎక్కడో చోట ఇవ్వచ్చు కదా. అక్కడ ఇవ్వకుండా విశాఖపట్నంలో ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? అంటే మన వాళ్ళు మాత్రం చక్కగా ఉండాలా, ఆ ఉత్తరాంధ్ర ప్రజలు ఏమన్నా అయిపోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కుట్రపూరితంగా ఏమైనా సరే చేశారా? వీటన్నిటి కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. దీన్ని ఇప్పుడు కేశినేని నాని గారు కూడా ప్రశ్నిస్తున్నాడు. మీరు ఏం తిట్టుకుంటారో తిట్టుకోండి, ప్రజలైన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు, మీ తోలు కూడా తీసేస్తారని చెప్పేసి ఆయన డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు, డైరెక్ట్గా పోస్టులు చేస్తున్నాడు. సైకో అన్నంత మాత్రాన మీరు ఏవైతే భూములు ఉచితంగా ఇచ్చారో అవి నిజాలు అయిపోవు, తేలుస్తామని చెప్పేసి కూడా ఆయన కూర్చున్నాడు, భీష్మించి కూర్చున్నాడు. వైజాగ్ నమ్మేస్తున్నారని చెప్పేసి వీడియో కూడా రిలీజ్ చేస్తున్నారు, వైజాగ్ నమ్మేస్తున్నారని చెప్పేసి పోస్టులు చేస్తున్నాడు. ఎందుకంటే వైజాగ్ లాంటి అద్భుతమైనటువంటి సిటీలో 99 పైసలకి భూములు ఇవ్వడం ఏంటండి, ఎకరాలు ఎకరాల భూములు ఇవ్వడం ఏంటండి స్వామి? ప్రపంచంలో మనం ఎక్కడైనా సరే చూసామా?